ఏం కూర్చుని ఏం తింటున్నావు?
బీట్రూటా?
బీట్రూటా?
హెల్దీ.
హెల్దీయా? నచ్చిందా?
నచ్చింది.
నేను బీట్రూట్ వెతుక్కుంటున్నాను దోశ వేయడానికి, బీట్రూట్ ఎక్కడుందా అని. నువ్వు తెచ్చేసావా?
వెతుకుతున్నా.
ఆ? నీ పళ్ళు చూపించు, నీ నాలిక తిను.
ఏది?
బాగుంది. బీట్రూట్ దోశ అయినా ఏంటి ఎలా రాసుకుంటున్నావు?
ఈ పిక్.
ఆ?
పిక్ వేసుకున్నా.
ఆ? ఏం చేస్తున్నావు?
మాకే పిక్ వేసుకున్నా.
లిప్స్టిక్ వేసుకుంటున్నావా? నీకు చాలా ఉంది.
అది చాలా ఉంటాయి ఇందులో.
నీకు చాలా ఉంది.
వేసుకున్నప్పుడు తోలుకున్నప్పుడు నాకు ఒక్క తింటారు.
నీ కుక్కకు పెడతావా? చీ వద్దు, పెట్టకు, వద్దు.
తిన్నే పాపం కదా.
చిచ్చి చీ వద్దు, కుక్క కంటుకుపోతుంది, వద్దు.
పాప అమ్మ.
పాపమా?
నేను తినలేదు పొద్దున్న.
ఏం తినలేదా? అయ్యో.
వద్దుంది.
వద్దండా?
అందుకే తినేస్తున్నా.
ఆ?
అందుకే తినేస్తున్నా.
దోశ అయినా నీకు?
అది.
నువ్వు బీట్రూట్ ఇస్తే నేను దోశ వేస్తాను. ఓకే ఆడుకో. బా ఆను నవ్వులేవా? నవ్వులు. సరే ఆడుకో, దోశ వేస్తాను తిందు కానీ.
అమ్మ కుక్కమ్మ చూడు.
ఉమ్?
కలరు కలర్ తాగని.
ఏంటి?
కుక్క పాలు తాగని చెప్పు.
తాగిందా?
తాగాలి.
ఏ ఇవ్వలేదా నువ్వు?
పిల్లొద్దుంది.
పెళ్ళొద్దందా?
కుక్క వంట అయిపోతున్నాను, తగలాడు.
ఓహో సరే అయితే.
నేనే తాగా.
నువ్వు తాగావా? Good girl.
Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే పిల్లకి బీట్రూట్ దోశ వేసాను.
ఇంకోని దోశ. పైకిలే.
పిండి దుబ్బేసింది.
సరే కూర్చో. తొక్కుడు పచ్చడైనా?
అయ్యి, చాలా బాగుంది.
తింటున్నావా? ఎలా ఉంది?
బాగా మంచుకోండి.
ఉమ్?
అడుగు మంచుకోండి.
తిను.
దుబ్బేసింది తుక్కువచ్చిదే.
ఆ?
దుబ్బేసింది తుక్కువచ్చిదే.
ఉహుం.
నీకు
తిను.
ఉంటుందా? పిండి పెట్టుకున్నానుకో, పిండి పెట్టిపోతుంది. నా పిండమ్మా.
మీ పిన్నా? సరే తిను, టైం అయిపోతుంది. స్నాక్స్ యాపిల్ పెట్టానా? దానిమ్మ పండు. కూర్చుని తిను, కూర్చో కూర్చో.
నాకు ఇదే.
సరే తిను.
నాకు.
కూర్చోను, నువ్వు తిను. దోశ తింటున్నావా పచ్చడి తింటున్నావా?
ఉంచుకుంటున్నాను.
వద్దరిచ్చావు, తింటూ ఉండు అయితేనే. ఇది ఒకటి ఓకే తినాలి.
తిన్నాను.
తీసానులే.
పిల్లనైతే అంగన్వాడికి పంపించేశాక ఇప్పుడు నా పనులు అయితే మొదలుపెట్టాను. ఫస్ట్ అయితే ఈవేళ మామిడికాయ పప్పు వండుదామని కందిపప్పును అయితే కుక్కర్లో వేసుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టాను. నెక్స్ట్ అయితే మామిడికాయ ముక్కలు, మామిడి టెంకాయ అన్నీ కూడా ముందే కడిగేసి తరిగేసి అక్కడ పెట్టేశాను. అవన్నీ కడిగేసి ఒకసారి నీళ్ళు పోసి అందులో కుక్కర్ పెట్టేస్తున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మామిడికాయలు అలాగే పప్పు రెండు కలిపి ఒకేసారి ఉడకబెట్టేసాను. అందులో 2 పచ్చిమిరపకాయలు వేసి కొంచెం పసుపు వేసి అయితే కుక్కర్లో పెట్టేస్తే 4 విజిల్స్కి ఇంకా అదే ఉడికిపోతుంది, గొడవ ఉండదు. ఒక్కొక్క చూసుకునే అవసరం లేదు. ఇంక మళ్ళీ కుక్కర్లో అయితే చూసుకునే అవసరం లేదు, మళ్ళీ గిన్నెలో పెడితే చూసుకోవాలని ఇంకా ఏకంగా కుక్కర్లో పెట్టేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఈవేళ కొబ్బరికాయ పచ్చడి చేస్తాను. ఉత్తి కొబ్బరికాయ పచ్చడి, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అలా ఏం చేయట్లేదు. కొబ్బరికాయ పచ్చడికి కావాల్సింది పక్కన మూకుడు వెలిగించి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ ఇవన్నీ కలిపి వేయించేస్తాను. ఇవి కొంచెం బాగా దోరగా వేగాలి. కొబ్బరికాయ పచ్చడి ఒక్కొక్కళ్ళు ఒక స్టైల్లో చేస్తారు, మేమైతే ఈ స్టైల్లో చేస్తాము. తర్వాత కొబ్బరికాయలని కొంచెం పప్పు వేయించిన పోపుల్ని అదే ఎండుమిరపకాయలు అవి కూడా కలిపి మిక్సీ తిప్పేస్తాను, చింతపండు ఉప్పు వేసి. తర్వాత మామిడికాయ పప్పు చేస్తున్నాను కదా, పప్పు అయితే ఉడికిపోయింది. కొత్తిమీర వేసి పప్పు పోపులో వేస్తాను పప్పుని. మళ్ళీ పిల్ల అల్లరి అయితే మొదలైంది, మీరు చూడండి బ్లాగ్ మొత్తం.
హాయ్. ఎందుకు మూలకొచ్చి నుంచున్నావు? వచ్చేవా?
ఎలా చూడవా? నాకు దాగా వస్తుంది.
బొబ్బ తాగావా?
మా బాబతి వాడుతున్నాడు.
ఏంటి?
ఇది
నేనే నిన్ను ఉంది ఇస్తాను. ఉంది
ఏది
ఉంది. అదే మరి అల్లరి పనులు అంటే అదే సరిగ్గా ఉండకపోవడం అంటే మరి. అందుకనే కొడతాను, ఉత్తినే కొట్టను. Good girl.
ఏది?
హాయ్ ఆద్య, ఇలా చూడు, ఇప్పుడే లేచావా? చెరుకు రసం తాగావా? ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
నాకు జుట్టు కావాలి.
నీకు ఎప్పుడు జుట్టే కావాలి. ఇంకే జుట్టు కావాలంటే ఏం తినాలో చెప్పు అందరికీ గట్టిగా.
కూతుళ్ళు రస్కులు తినాలి, రస్కులు తినాలి,
అసలు మళ్ళీ ఫస్ట్ నేను చెప్పు.
రస్కులు తినాలి, రస్కులు తింటే
రసగులా?
ఏంటి?
బలం వస్తుంది, బలం.
ఇంకా?
జుట్టు రావాలి మనకి.
ఏం తినాలి?
ఫ్రూట్లు తినచ్చు.
ఫ్రూట్సా?
బొబ్బు ఎక్కువ తాగచ్చు.
బొబ్బ ఎక్కువ తాగాల? అమ్మా, కోపం వచ్చిందా? ఇలాగా ఇలా చూడు, నీకు కోపం వచ్చిందా? ఇలాగా ఆద్య అందరూ బ్యాడ్ గర్ల్ అంటారు. అమ్మా, ఆహా, అయ్యో, అలిగావా చిట్టి చిలక. ఇలా ఉండాలి ఆద్య అంటే. అయ్య బాబోయ్, ఎలా ఎక్కెత్తుందో.
కొప్ప కొప్ప.
అయ్య బాబోయ్. హెల్దీగా ఉండాలంటే ఏం తినాలో చెప్పు.
పూటలు తినాలి,
ఫ్రూట్సా? ఇంకా?
అన్నం తినాలి, పెరుగన్నం తినాలి.
అన్నం తినాలి,
రేపు రేపు తినిపించు,
పెరుగన్నం తినాలి. తినిపిస్తాను, ఓకే. ఇంకా?
లేకపోతే నాకు తెస్తాను.
లేకపోతే నాన్న కొడతారా? ఓకే, తిందు కానీ సరే. ఇంకా?
తర్వాత తల మీద నీళ్ళు పోసుకోకూడదు. అమ్మ చెప్పుడే పోసుకోవాలి.
తల మీద ఏంటి మళ్ళీ చెప్పు.
అమ్మ చెప్పుడే పోసుకోవాలి. మా ఊరి పూసాన్ని మించు నా చెవిచి జుట్టు రావాలి. షాప్ అంటూ షాప్ అంటే
షాంపూతో అంటున్నా. అమ్మ చేయించినప్పుడే చేయాలా స్నానం తలకి?
చెప్పిన ఆట వినాలి.
Good girl. అమ్మ చెప్పిన మాట వినాలా?
మనం వింటాను, అమ్మ వింటా.
వింటావా నువ్వు? Good girl.
పండగ బట్టలు వేసుకుంటాను.
అల్లరి పనులు
పోతున్నా.
అజ్జా వచ్చి పద. పొట్టు పిల్ల, పడిపోతావు పడిపోతావు. సైకిల్ తొక్కు.
నాది నాది అది
నీ షూషు తీసుకో, అక్కడ పెట్టే. అంగో అక్కడ ఉన్నాయి నీ షూషు, అక్కడ పెట్టు. అలా వదిలే.
నువ్వేం చెయ్యి, ఇంకేం చెయ్యి?
క్లీన్ చేస్తాను.
బట్టలు ఉట్టుకోవాలి. మోసం మనుషులు
ఎందులో వేయాలి?
మోసం మనుషులు అయ్యేది.
వాషింగ్ మిషన్లో వేసేయాలా? వేస్తాను.
అలా అయితే ఓడిపోతాయి. విధంగా.